Welcome to RL13 news. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీ గెలిపే లక్ష్యంగా రాష్ట్ర IT శాఖ మంత్రి, గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. జీవీఎంసీ 74వ వార్డు కార్పొరేటర్, జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ తిప్పల వంశీరెడ్డి ఆధ్వర్యంలో వార్డు కార్యాలయం నుండి ప్రారంభమైన ఈ పాదయాత్ర గౌరీ సేవా సంఘం వీధి, రాజక వీధి, సిద్ధేశ్వరం, దల్లివానిపాలెం, కోనవానిపాలెం, వెంపాల్ నగర్, వియ్యపువారి వీధి, పల్లిపాలెం మీదుగా అంబేద్కర్ నగర్ ప్రాంతంలో ముగిసింది. ఆదివారం నిర్వహించిన ఎన్నిక ప్రచారంలో మహిళలు ఆయనకు నిరంజన పలికారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, గడిచిన 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేసి పథకాలు, నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి పనులను చూసి మళ్లీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని సీఎంగా గెలిపించాలని, అలాగే నియోజకవర్గం నుండి గుడివాడ అమర్నాథ్ను ఎమ్మెల్యేగాను, అలాగే విశాఖ ఎంపిక బొత్స ఝాన్సీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వార్డు ప్రజలు కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, నియోజకవర్గ అదనపు ఎన్నికలు పరిశీలకులు తిప్పల దేవన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే తిప్పల గురుమూర్తిరెడ్డి, చింతలపూడి వెంకటరామయ్య, వార్డు అధ్యక్షులు ఎన్వై నాయుడుతో పాటు అధిక సంఖ్యలో మహిళలు, యువతలు పాల్గొన్నారు.
74వ డివిజన్లో సోదరులు కార్పొరేటర్ అయినటువంటి వంశీరెడ్డి గారి నేతృత్వంలో ఒక పెద్ద ప్రచార ర్యాలీని నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున వేలాది మంది మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినటువంటి సందర్భాలు, అలాగే అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కూడా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించాం. రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు వారి తాలూకా ఆలోచనల్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనేటువంటి ప్రయత్నం ఒక పక్క జరుగుతూ ఉంటే, నిన్ననే చూసాం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ రోడ్ షోలో అప్రజాస్వామికంగా జగన్మోహన్ రెడ్డి గారికి గడిచినటువంటి 20 రోజులుగా ఆయన రోడ్ షోల్లో వస్తున్నటువంటి వేలాది మంది జనం, ఆయన సభలకు వస్తున్నటువంటి లక్షలాది మంది జనాన్ని చూసి ఓర్వలేక అప్రజాస్వామ్యం మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గాజువాక విచ్చేస్తూ ఉన్నారు. వారు ముందుగా గాజువాక వచ్చే ముందు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించినటువంటి అంశం మీద సమాధానం చెప్పి, ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రైవేటీకరణకి నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం తీసుకున్నటువంటి రాజకీయ పార్టీతో ఈరోజు జతకట్టి ఈరోజు గాజువాక ప్రజలకు వచ్చి ఏం మభ్యమాటలు చెప్పేటువంటి దానికి విచ్చేస్తా ఉన్నాడో సమాధానం చెప్పాలి. తప్పకుండా దాని మీద సమాధానం చెప్పకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ కార్మికులు కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఈ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటానికి వారి తాలూకా ఆలోచనల్ని రేపు ప్రజాస్వామికంగా రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో వారి తీర్పునిస్తారన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి మహిళా సోదరీమణులు, కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరులు వంశీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ముఖ్యంగా నెహ్రూ నగర్ నుంచి అంబేద్కర్ కాలనీ వరకు ఉన్న ప్రతి గ్రామ పెద్దకు పేరు పేరున ధన్యవాదాలు తెలపాలండి. ఎందుకంటే ఎవరు కూడా ఇలాంటి ఎండల్లో, మండుట ఎండల్లో ఎవరు కూడా ఇంట్లోంచి బయటకు వచ్చి సాహసం చేయరు. ప్రతి నాయకుడు, ప్రతి యువకుడు, తండోపతండోలుగా గ్రామంలో ఉన్న ప్రతి మహిళలను కూడా నాకు తెలిసి మొత్తం ఇల్లులన్నీ ఖాళీ అయిపోయి అందరూ కూడా బయటే ఉన్నారు రోడ్డు మీద. మరి ఏదైనప్పటికీ కూడా అమర్ గారికి ఒక అఖండమైన జన సమీకరణతో వైఎస్ఆర్ పార్టీ అంటే ఇలా ఉంటుంది, 74వ వార్డు గాజువాకులని తెలియజేసే విధంగా రేపు 20 వార్డుల్లో ఏదైనా అత్యధిక మెజార్టీ వస్తుందంటే అది ఖచ్చితంగా 74వ వార్డే అత్యధిక మెజార్టీ ఇవ్వాలని, ఇస్తారని, ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అఖండమైన మెజార్టీ ఇస్తారని. అలాగే మరి నిన్న జరిగిన సంఘటన అది ఎవరైనా సరే అలాంటి సంఘటన ఎవరు హర్షించరు. దాన్ని ఏ పార్టీ అయినా కావచ్చు, మా పార్టీ కార్యకర్తలు చేసినా మేము దాన్ని ఖండిస్తాం, ఇతర పార్టీ వాళ్ళు చేసినా దాన్ని ఖండిస్తాం. ఎన్నికలు అన్నాక గెలుపోవటంలో సహజం. అలాగైతే నాగిరెడ్డి గారు ఎన్ని ఓటములు చూశారు. కాబట్టి ఓటమికి భయపడకూడదు. ప్రజలకు మనం ఏమైతే హామీ ఇస్తున్నాం, ప్రజలకైతే మనం ఏదైతే చేయగలుగుతున్నాం, అది ఏ రాజకీయ నాయకుడైనా ఎన్నికలు వచ్చినప్పుడు అది చెప్పగలగాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళగాలి, విశ్వసనీయత కలగజేయాలి. విశ్వసనీయత కలగలేనప్పుడు మనం దాడులు చేస్తే మా నాయకుడైతే భయపడిపోడండి. మా నాయకుడు ఇలాంటి ఎన్నో ఆటుపోట్లు చూశాడు. 16 నెలలు జైలు శిక్షకు కూడా భయపడినాడు. ఇలాంటి రాళ్ళకి రప్పలకి భయపడతాడా? కానీ ఏదేమైనప్పటికీ అది త్రుటిలో తప్పిన ఘోర ప్రమాదం అనే చెప్పొచ్చు. కన్ను పోయి ఉంటే ఏంటండి, కన్ను పైన నుదుటి మీద తగిలింది. మనకి ఇంకెక్కడ తగిలినా మనం ఆ నొప్పిని భరించుకోగలం. తల మీద తగిలిన దాన్ని చాలా ఘోరంగా ఉంటుంది, చాలా నొప్పితో కూడుకొని ఉంటుంది. అయినప్పటికీ కూడా అలాంటి దుస్సాహసాలు చేశారంటే వాళ్ళు ఎన్నికలకి వెళ్ళలేక వాళ్ళ తండ్రి వల్లే జగన్ తొలగించాలని చూస్తారు. కాదు, పైన భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు మా లీడర్ని ఎప్పుడూ కాపాడుతాడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని కాపాడుకున్నంత కాలం భగవంతుడు జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుతాడు. కాబట్టి ఇలాంటివన్నీ చేయకూడదండి. మీరు ఉద్రేకపరిస్తే మా కార్యకర్తలు ఉద్రేకపరచడం ఎంతసేపు, మేము ఇక్కడ రాళ్ళు వేయడం ఎంతసేపు, మేము ఖండించడం ఎంతసేపు, మేము ఇల్లుల మీద దాడి చేయడం ఎంతసేపు. కాబట్టి అది మనలో మనకి విభేదాలు సృష్టించకూడదండి. ఎందుకంటే ఈ పార్టీలో నాయకుడు ఆ పార్టీలోకి వెళ్తాడు, ఆ పార్టీలో నాయకుడు ఈ పార్టీ, ఎవడు టికెట్లు తెచ్చుకున్నాడు ఆడికే తెలియదు. కాబట్టి అలాంటి దుశ్చర్యలు చేయకండి. ఎందుకంటే నిన్నటి వరకు టీడీపీలో ఉన్నాడు, బీజేపీలో ఉన్నాడు, బీజేపీలో ఉన్నాడు, జనసేనలో ఉన్నాడు.